హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం అతి రహస్యవంతమైన మంత్రములన్నీ మీ ముందుకు తీసుకుని వస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. చాలా నిగూఢమైనవి, రహస్యమైనవి, ఉత్తరాది నుండి దక్షిణాది వరకు భారతదేశంలో ఉండే అతి నిగూఢమైన మంత్రములన్నీ మీ ముందుకు తీసుకుని వచ్చేందుకు తన వంతుగా ప్రయత్నం చేస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. ఇప్పుడు పీతాంబరాదేవి మంత్ర సాధన గురించి చెప్పుకుందాం. ఈ మంత్రము శ్రేయస్సు, పనులలో విజయము మరియు ప్రతికూల పరిస్థితుల నుండి అధిగమించడానికి శక్తివంతమైన ఒక సాధనం. దివ్యాత్మ స్వరూపులారా, పీతాంబరాదేవి అనగా శ్రీ బగలాముఖి. బగలాముఖి యొక్క ప్రసంగములన్నీ వినండి, అవగాహన పెంచుకోండి. డిస్క్రిప్షన్ లో శక్తిమయం జగత్ అనే లింక్ ఉంది, అది ఓపెన్ చేస్తే మీకు బగలాముఖి యొక్క విధానాలన్నీ అర్థమవుతాయి. ధ్యానము వినియోగం కోసం మీరు ఆ ప్రసంగములు విని చేసుకోవచ్చు. మీరు ఈ మంత్రము చేయాలనుకునే వాళ్ళు సర్వకార్య సిద్ధులు పొందగలరు, సర్వమంగళములను చేకూర్చుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రములు చాలా శక్తివంతంగాను చాలా తీక్షణంగాను పనిచేస్తాయి. పసుపు వస్త్రములు, పసుపుతో పూజ, త్రిమధువులు ప్రసాదంగా నివేదన చేస్తూ జపం చేయవలసి ఉంటుంది. తొలి సంధ్య, మరు సంధ్య ఇష్టదేవతారాధన, కులదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత శ్రీమాతకు శక్తి కొలది పీఠమును అమర్చి షోడశోపచార పూజ, పంచ పూజలు లేక దీపము, ధూపము, గంధము, పుష్పము, నైవేద్యం నివేదన చేస్తూ ఈ మంత్ర జపం ప్రత్యక్షంగానే చేసుకోవచ్చు. ఈ మంత్రమునకు ఎటువంటి నియంత్రణలు లేకుండా మీరు జపం చేసుకుని తగు ఫలితములు తప్పక పొందగలరు. మంత్రం వింటే ఆ మంత్రం ఎన్ని పనులు చేస్తుందో మీకే అర్థమవుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, దిగ్బంధన చేయాలనుకునే వాళ్ళు దిగ్బంధన చేసుకోవచ్చు హ్రీం బీజముతో, లేక హ్రీం బగలాముఖి స్వాహ అనే మంత్రంతో కూడా దిగ్బంధన చేసుకోవచ్చు. శ్రీ పీతాంబరాదేవి సర్వమంగళకారిణి యొక్క మంత్రము మంత్రము ఓం హ్లీం పీతాంబరే సర్వార్థ మంగళం సిద్ధిం దేహి హ్లీం స్వాహ. మంత్రం మరోసారి, ఓం హ్లీం పీతాంబరే సర్వార్థ మంగళం సిద్ధిం దేహి హ్లీం స్వాహ. మంత్రం మరోసారి, ఓం హ్లీం పీతాంబరే సర్వార్థ మంగళం సిద్ధిం దేహి హ్లీం స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, వాచక జపమే చేయండి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. ప్రతి ప్రసంగంలో విధానాలు చెబుతూ ప్రసంగములు పెద్దది చేయడం అవసరమైతే లేదు కదా. కాబట్టి మీరు ముందు ఆత్మ విద్యను, మంత్ర విద్యను నేర్చుకోవాలనుకునే వాళ్ళు క్షుణ్ణంగా నేర్చుకున్న తర్వాతే విధులకు ఉపక్రమించడం చాలా మంచిదని రత్నశ్రీ యొక్క భావం. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని సుఖములతో ఆనందమయమైన జీవితమును కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితంలో మనం సరిచేసుకోవడంతో పాటు పది మందికి ఉపకృతం చేయగలమని ఆశిస్తూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో మనకంటూ ఒక చిరునామాను ఏర్పరచుకుంటామని కోరుకుంటూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.